ఈ నాయకుల అభిప్రాయం సిబిఐ అంటే ఎలా ఉంటుందో అది కూడా ఒకసారి వినిపిస్తాను అంతకు ముందు తయారు చేసినటువంటి నోట్సే సిబిఐ వారు కూడా ఫైల్ చేసే పరిస్థితి ఏర్పడుతుందంటే మొత్తం చంద్రబాబు నాయుడు గారు ఈ కథ అంతా నడిపిస్తున్నట్టుగా మన అందరికి అర్థమవుతా ఉన్నది కింది స్థాయిలో ఏ స్థాయిలో మేనేజ్ చేయగలిగిన సత్తా ఉన్నవాళ్ళు అందులో భాగంగా చేసి వాళ్ళతో చెప్పించు ఆన్సర్ ఇవ్వాల్సింది ఏ శక్తులు పనిచేశాయి ఏ స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగాయి మరి ఆ ఇన్ఫ్లుయెన్స్ ఎందుకు వాళ్ళు లోన్ అయినారు ఇవన్నీ కూడా అక్కడి నుంచి రావాలి సిబిఐ ఎంక్వైరీ దొరుకుతుందని చూస్తున్నారు సిబిఐ అంటే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అంతేనా అది సిబిఐ ఎంక్వైరీనా సిబిఐ నాలుగేళ్ల నాలుగు నాలుగు నాలుగేళ్ల నుంచి గుడ్డు కూరాలి పొలుతూ ఉంటున్నారా ఎవడ ఫోన్ ఎక్కడ ఉంది గూగుల్ లో చూసి సిబిఐ కేవలం ఆరోపణలు చేస్తుంది తప్ప ఒక్క దానికి కూడా సాక్ష్యం అనేది లేదు చెప్పుడు మాటలు విని సిబిఐ ఈరోజు ఈ విధంగా చేయటం అనేది కరెక్ట్ కాదు వాంటెడ్ గా టార్గెట్ చేసి మానసికంగా కృంగదీయాలన్న ప్రయత్నంతో ఏ విధంగా ఆ విచారణని అంటే పచ్చచారణలు ఏవైతే చెప్తున్నాయో అదే విధంగా సిబిఐ కూడా విచారణ జరపడాన్ని చూస్తేనే మనకు అర్థమవుతుంది మేము కూడా చెప్తాం చంద్రబాబు నాయుడు ఏం చెప్తే చంద్రబాబు నాయుడు ఏం చెప్తే సిబిఐ చేస్తుంది చంద్రబాబు నాయుడు చేత ప్రేరేపించబడి చంద్రబాబు అక్కడ బలం ఉంటుంది ఆ వ్యవస్థలో ప్రస్తుతం ఉన్నటువంటి అధికారుల్లో నీ మనుషులు ఉన్నారు నీ చేతిలో కీలుబొమ్మలు ఉన్నారు నీకు అనుగుణంగా నువ్వు చెప్పినట్టుగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు కారణం ఏదన్నా వచ్చు సీబీఐ ఒక వింత వాదన వినిపిస్తా ఉంది జగనన్నకు బెయిల్ రాకుండా సిబిఐ ప్రతిసారి ఒక అర్థం లేని వాదన వినిపిస్తుంది ఇది చాలా బాధాకరం ఈరోజు ఈరోజు సిబిఐ పట్ల అంత ఎంతో నమ్మకం ఉన్న వాళ్ళకు కూడా పూర్తిగా ఉన్న కాస్త నమ్మకం కూడా సిబిఐ పట్ల పూర్తిగా పోయింది అది వాళ్ళకి సిబిఐ పట్ల ఆ కుటుంబానికి కానీ ఆ నాయకులకు కానీ ఆ పార్టీ మొత్తానికి ఉన్న అభిప్రాయాలు అవి సిబిఐని చాలా చీప్గా మాట్లాడడం అందుకని వీళ్ళు ఎక్కడ కూడా సీబీఐ అడగల కోర్టును అడిగింది దాంట్లో బయట మాత్రం ఓ సిబిఐ సిబిఐ అన్నారు కోర్టున్నారు రైట్ పట్టణి గారు ఇవాళ కోర్టు ఇచ్చిన ఆర్డర్ మీద ప్రభుత్వం రియాక్షన్ ఒక్క నిమిషం సార్ నాగోష్ గారు